Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జున్ను తన మనవడని తెలియడంతో జయదేవ్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మొత్తానికి నా కోడలు లక్ష్మి బతికే ఉంది, తను మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వచ్చింది. కానీ ఈ విషయాన్ని నేను ఎవరితో పంచుకోలేకపోతున్నాను అని చెప్పి జయదేవ్ మనసులో అనుకొని, పోనీలే కనీసం జున్నుగాడైనా నా మనవడని తెలిసింది అని చెప్పి ఇక అలా పరిగెత్తుకుంటూ లక్కీ జున్ను ఆడుకుంటూ ఉండగా జున్ను దగ్గరికి జయదేవ్ వెళ్తాడు. జున్ను ఏం చేస్తున్నావు నాన్న అని చెప్పి ఇక అలా ఒక్కసారి నిన్ను హత్తుకొని ముద్దు పెట్టుకోవాలనుంది అని చెప్పి అలా జున్నుని హత్తుకొని ముద్దు పెడతాడు. ఏమైంది తాతయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదురా, ఈరోజు నువ్వు నాకు చాలా ముద్దొస్తున్నావు, అందుకే నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపించింది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, మరి నాకు ముద్దు పెట్టరా తాతయ్య అని చెప్పి లక్కీ అడుగుతుంది. ఎందుకు పెట్టను తల్లి, రా నీకు కూడా ముద్దు పెడతాను అని చెప్పి జయదేవ్ అలా లక్కీ కూడా ఒక ముద్దు పెడతాడు. ఇక అలా జయదేవ్ ఇద్దరిని దగ్గరికి తీసుకొని చాలా ఎమోషనల్ అవుతాడు. ఈ ఇల్లు కోల్పోయిన ఆనందం మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వచ్చి కలకల్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది, నా మనసంతా ఆనందంతో నిండిపోతుంది అని చెప్పి జయదేవ్ అలా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో అరవింద అక్కడికి వచ్చి జయదేవ్తో, ఏమైందండి, ఎందుకు ఉన్నట్టుండి హఠాత్తుగా అలా పిల్లల్ని ముద్దాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మరేం లేదు అరవింద, ఎంతైనా నా మనవడు మనవరాలు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అలా జయదేవ్ నోరు జారటంతో దూరం నుండి ఇదంతా చూస్తున్న లక్ష్మి, అయ్యో ఆనందంలో మామయ్య గారు అసలు విషయాన్ని బయట పెట్టేలాగా ఉన్నారే అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మనవడు మనవరాలా అని చెప్పి అంటూ ఉంటే, అవును అరవింద, వీళ్ళిద్దరూ నన్ను తాతయ్య అని పిలుస్తారు, మరి అటువంటప్పుడు తను నా మనవడు మనవరాలే కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఓ అలా వరుసలు కలుపుతున్నారా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనీషాకి అనుమానం కలుగుతూ ఉంటుంది. దేవయాని అంటే ఒకటి గమనించారా, అసలు జయదేవ్ అంకుల్లో జున్నుని చూస్తున్నప్పుడు అంత ఆనందం ఎందుకు కలుగుతుంది? జున్నుగాడేదో ఆయన సొంత మనవడు అయిపోయినట్టుగా అలా ఎత్తుకుని మరి ఈరోజు ప్రత్యేకంగా ముద్దులాడడానికి కారణం ఏమై ఉంటుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఇకప్పుడు దేవయాని, అబ్బా మనీషా, నువ్వు ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూడడం మానేసే, అసలు ఏమైంది నీకు ఈ మధ్య ప్రతి ఒక్కరిని ప్రతిదాన్ని అనుమానించడం మొదలు పెట్టావు, సంయుక్తను పట్టుకొని లక్ష్మి అంటున్నావు, జున్ను చిన్నపిల్లోడు కాబట్టి బావగారు ఏదో ముద్దు కోసం అని చెప్పి అలా హత్తుకొని ముద్దులు పెడుతూ ఉంటే దాన్ని కూడా అనుమానంగా చూస్తున్నావు అని చెప్పి దేవి అని మనీషాన్ని తిడుతూ ఉంటుంది. ఆంటీ మీకు అర్థం కావడం లేదు, ఈ మధ్య ఈ ఇంట్లో వాళ్ళందరూ చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు, అందరికీ ఎవరికి తెలిసిన సీక్రెట్స్ వాళ్ళకు ఉన్నాయని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని ఎవ్వరిలో ఏ మార్పు రాలేదు, నీలోనే మార్పు వచ్చింది మనీషా, ఒక్కసారి నువ్వు వెళ్ళి డాక్టర్తో చెక్ చేయించుకో అని చెప్పి దేవి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనీషా మాత్రం లేదాంటీ, ఏదో ఒకరోజు నేనే కరెక్ట్ అని ఖచ్చితంగా నేను ప్రూవ్ చేస్తాను. లక్ష్మిని మాత్రం నమ్మడానికి లేదు, ఎందుకంటే లక్ష్మికి ఇంతకు ముందు గెటప్లు వేయడం ఆల్రెడీ అలవాటే. భాగ్యలక్ష్మిగా మనల్ని అందరినీ నమ్మించి పిచ్చోళ్ళని చేసింది. ఇప్పుడు కూడా సంయుక్త అవతారం ఎత్తి మళ్ళీ మిత్రకి దగ్గర అవ్వాలని చూస్తుంది. ఖచ్చితంగా తను లక్ష్మి అందరికీ ప్రూవ్ చేసే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి ఇక అలా మనీషా అనుకుంటూ ఉంటుంది. తర్వాత సంయుక్త అరవిందతో, అవునాంటీ, ఇప్పటి వరకు మీరు నాకు గది చూపించలేదు. మా వాళ్ళకి లగేజ్ తీసుకురమ్మని చెప్పి నేను కాల్ చేశాను. వాళ్ళు కాసేపట్లో నా లగేజ్ తీసుకొని ఇక్కడికి వస్తారు. నా గది చూపిస్తే నా లగేజ్ అంతా కూడా ఆ గదిలో సర్దుకుంటాను ఆంటీ అని చెప్పి ఇక అలా సంయుక్త అరవిందాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అరవింద రామ్మని గది చూపిస్తాను అని చెప్పి గతంలో లక్ష్మి ఉన్న గదిని సంయుక్తకి చూపిస్తుంది. గతంలో కొద్ది రోజులు నా కొడుకు కోడలు వేరువేరుగా ఉన్నప్పుడు నా కోడలు ఇదే గదిలో ఉండేది. ఈ గదంతా కూడా ఎంతో అందంగా ఉంచుకునేది. ఒక గది మాత్రమే కాదు, తనున్నప్పుడు ఇల్లు కూడా అద్దంలాగా తల తల మెరిసిపోయేది. ప్రతిదీ కూడా ఎంతో నీట్గా ఉంచుకోవడం తనకు అలవాటు అని చెప్పి అరవింద లక్ష్మి గురించి గొప్పగా చెబుతూ ఉంటే, ఏంటో ఆంటీ మీరు నేను వచ్చిన దగ్గర నుండి మీ కోడలు గురించి చెబుతూ ఉంటే నిజంగా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. మీలాంటి అత్త దొరకడం తన అదృష్టం అని చెప్పి అంటూ ఉంటే, కాదమ్మా అటువంటి కోడలు దొరకడం నా అదృష్టం అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇటువంటి ప్రేమని నేను డైరెక్ట్గా పొందలేకపోతున్నాను. నన్ను దురదృష్టవంతురాలు అనాలో లేదంటే ఈ విధంగా అయినా మీ ప్రేమను పొందుతున్నందుకు అదృష్టవంతురాలు అనుకోవాలో తెలియడం లేదో అత్తయ్య గారు అని చెప్పి ఇక అలా లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే సంయుక్త లక్ష్మిలాగా చీర కట్టి దేవుడి గదిలో పాట పాడుతూ పూజలు చేస్తూ ఉంటుంది. ఇక అలా ఉదయాన్నే దేవుడి పాట వినిపిస్తూ ఉండడంతో అందరూ కూడా కిందికి వస్తూ ఉంటారు. ఎవరు ఆ పాట పాడేది అని చెప్పి ఇక అలా అందరూ కూడా ఒకవేళ మనీష కానీ ఏమైనా పూజ చేస్తుందా అని అలా పూజ గది వైపు చూస్తూ ఉంటే అప్పుడే మనీష నిద్ర లేచి గదిలో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఎవరంటీ పూజ చేసేది అని అడుగుతూ ఉంటే, అమ్మ మనీష పూజ చేసేది నువ్వు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటంటే మీరు ఇంత ఉదయాన్నే లేచి పూజ చేసే అలవాటు నాకు ఎప్పుడైనా ఉందా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరి పూజ చేసేది ఎవరై ఉంటారు అని చెప్పి ఇక అలా అందరూ కూడా పూజ గది దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి దేవుడికి హారతిచ్చి ఇక అలా అందరికీ కూడా హారతిస్తూ ఉంటుంది.
ఆంటీ అంకుల్ హారతి తీసుకోండి అని చెప్పి ముందుగా అరవింద వాళ్ళకి ఇస్తుంది. తర్వాత మిత్ర దగ్గరికి వచ్చి, మిత్ర గారు మీరు కూడా హారతి తీసుకోండి అంటూ హారతి ఇచ్చిన తర్వాత నన్ను ఆశీర్వదించండి అని మిత్ర కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటే, అయ్యో సంయుక్త గారు మీరేంటి నా కాళ్ళకు నమస్కరిస్తున్నారు అని చెప్పి ఇక అలా మిత్ర ఒక్కసారిగా దూరంగా జరుగుతాడు. సంయుక్త మనసులో, అయ్యో లక్ష్మి ఇప్పుడు నువ్వు సంయుక్తగా ఉన్నావు, అనవసరంగా అలవాట్లో పొరపాటుగా మిత్రగారి కాళ్లకు నమస్కారం చేసి దొరికిపోయేలాగా ఉన్నావు, ఇప్పుడు ఏదో ఒకటి కవర్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మనీష మాత్రం దేవయానితో, ఆంటీ చూసారా, తను లక్ష్మి కాకపోతే ఇలా మిత్ర దగ్గర ఆశీర్వాదం ఎందుకు తీసుకుంటుంది? ఇంతకు ముందు లక్ష్మికి కూడా ప్రతిసారి ఇలాగే పూజ చేసి మిత్ర దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం అలవాటు, ఇప్పుడు కూడా అలాగే చేసి దొరికిపోయింది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అలా సంయుక్త లేచి నిలబడి, మిత్రగారు మీ దగ్గర మాత్రమే కాదు, ఈరోజు ఆంటీ అంకుల్ దగ్గర కూడా నేను ఆశీర్వాదం తీసుకోబోతున్నాను. ఎందుకంటే ప్రాజెక్ట్ గురించి నేను ఒక అడుగు ముందుకు వేయబోతున్నాను. మీరు నాకన్నా పెద్దవారే కదా, అందుకే అలా మీ కాళ్లకు నమస్కరించాను అని చెప్పి, పెద్దవాళ్ళ కాళ్లకు నమస్కరించడం మన సాంప్రదాయమే కదా అని చెప్పి అలా సంయుక్త కవర్ చేస్తూ ఉంటుంది. చాలా బాగా చెప్పావమ్మా, నువ్వు అమెరికాలో పుట్టి పెరిగినా కూడా మన సాంప్రదాయాలను చాలా బాగా పాటిస్తున్నావు, నిజంగా నేను చూస్తూ ఉంటే మాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి అరవింద జయదేవ్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. దేవి అని మనీష ఇద్దరు కూడా అనుమానంగా చూస్తూ ఉంటే ఇకప్పుడు కవరింగ్ కోసం అని చెప్పి సంయుక్త అక్షంతలు తీసుకువచ్చి దేవి అని చేతిలో పెడుతుంది. ఆంటీ మీరు కూడా నన్ను ఆశీర్వదించండి, నేను ఈరోజు ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, అందుకే మీలాంటి పెద్దల ఆశీర్వాదం నాకు కావాలని చెప్పి ఇక అలా సంయుక్త దేవయాని కాళ్లకు నమస్కరించగానే దేవయాని పొంగిపోతూ ఉంటుంది. అమ్మ సంయుక్త, ఈరోజు ప్రాజెక్ట్లో నీకు విజయం లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అలా సంయుక్తని ఆశీర్వదిస్తుంది. ఇక మనీష ఖచ్చితంగా ఇది లక్ష్మినే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత సంయుక్త జానుతో, జాను మనం అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, నువ్వు కూడా రెడీగా ఉండు, నేను ఇప్పుడే ఒక 5 మినిట్స్లో వస్తాను అని చెప్పి అలా గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత మనీషా దేవయానితో, ఇప్పటికైనా నమ్ముతారా ఆంటీ తను లక్ష్మి అని అని చెప్పి అంటూ ఉంటే, లేదు మనీషా తను లక్ష్మి కాదు, లక్ష్మి ఎప్పుడూ కూడా నా కాళ్ళకి నమస్కరించలేదు, సంయుక్త కాబట్టే నా కాళ్ళకు కూడా నమస్కరించింది అని అంటూ ఉంటే, అయ్యో ఆంటీ అది మిమ్మల్ని డైవర్ట్ చేయడం కోసం కావాలని మీ కాళ్ళకు దండం పెట్టింది, మీకెందుకు ఆ విషయం అర్థం కావట్లేదు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. తర్వాత ఇక అంతా కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా అప్పుడు మా కోడలికి దోశలంటే చాలా ఇష్టం, ఇదిగో అమ్మా దోశలు వేసుకో అని చెప్పి ఇక అలా అరవింద సంయుక్తకి దోశలు వేస్తూ ఉంటే, నాకు కూడా దోశ అంటే చాలా ఇష్టం ఆంటీ అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది.
అప్పుడు అరవింద అమ్మ సంయుక్త అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటంటే మీరు నన్ను లక్ష్మి అని పిలవమని చెప్పాను కదా అని సంయుక్త అంటూ ఉంటే, సరే లక్ష్మి అని చెప్పి ఈ వడ వేసుకో, ఈ చట్నీ వేసుకో అంటూ అలా సంయుక్తకి వడ్డిస్తూ ఉంటుంది. ఇక పదే పదే అరవింద అలా లక్ష్మి పేరు పిలుస్తూ ఉంటే మిత్ర సీరియస్గా, మామ్ ఎన్నిసార్లు చెప్పాలి ఈ ఇంట్లో ఆ పేరు వినిపించకూడదని అని చెప్పి ఇక అలా ఈ కుటుంబాన్ని నాశనం చేసి వెళ్ళిపోయిన దాన్ని పదే పదే తలుచుకోవడం ఏంటి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో అరవింద, చూడు మిత్ర, ఇప్పుడు చెబుతున్నాను విను, నా కోడ లక్ష్మి ఏ తప్పు చేయలేదు, నన్ను కాపాడడం కోసమే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి లక్ష్మి చేసిన త్యాగాన్ని అరవింద మిత్ర ముందు బయట పెడుతుంది. ఇక దాంతో మిత్ర ఒక్కసారిగా కుప్పకూలుతాడు. అంటే ఇన్ని రోజులుగా లక్ష్మి మనల్ని మోసం చేసిందని అనుకున్నాను, కానీ నిజానికి లక్ష్మి త్యాగం చేసిందనమాట అని చెప్పి ఇక ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక దాంతో జయదేవ్, ఒరే మిత్ర, నువ్వు ఇలా బాధపడతావని ఇన్ని రోజులుగా నీకు ఈ నిజం చెప్పలేదు. లక్ష్మి ఎక్కడూ లేదురా, మన కళ్ళ ముందే ఉంది, అదిగో లక్ష్మి అని చెప్పి ఇక అలా జయదేవ్ సంయుక్తని చూపించగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.